ఎమ్మెల్యే సోమిరెడ్డి చొరవతో సీఎస్ సౌజన్యంతో జెడ్పీ హైస్కూల్కు వెళ్లే గిరిజన విద్యార్థుల కోసం ఉచిత వ్యాన్ సర్వీస్ను టీడీపీ నాయకులు ప్రారంభించారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం పైనాపురం పంచాయతీ పరిధిలోని దేవరదిబ్బ గిరిజన కాలనీ నుంచి ముసునూరువారిపాలెం హైస్కూల్కి విద్యార్థుల కోసం ఉచితంగా వ్యాన్ను టీడీపీ మండల అధ్యక్షుడు నీలం మల్లికార్జున యాదవ్, కార్యదర్శులు, గ్రామ సర్పంచ్ కావలి విజయ్ కుమార్ తదితర ప్రతినిధులు జెండా ఊపి వ్యాన్ను ప్రారంభించారు.
Thank you. Thank you. Thank you.
Somireddy sir, Somireddy sir.
వర్ధిల్లాలి సోమిరెడ్డి చంద్రమోహన్. మన గౌరవ శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ గారు ముత్తుకూరు మండలం పైనాపురం సంబంధించి చిన్న సంఘం దత్తత తీసుకున్న కార్యక్రమంలో ఆ సంఘం పర్యటనకు వచ్చిన సందర్భంలో ఈ చిన్నపిల్లలు గిరిజన బిడ్డలు హై స్కూల్కి అంటే స్కూల్స్ బైఫర్కేట్ అయిన తర్వాత ముసురాపాలెం స్కూల్కి పోవాల్సి వచ్చింది. ముసురాపాలెం స్కూల్కి పోవడానికి మూడు మూడు కిలోమీటర్లు, తిరిగి రావడానికి మూడు కిలోమీటర్లు ఈ చిన్న పసిబిడ్డలు నడిచిపోతుంటే ఎమ్మెల్యే గారు చూసినారు. చూసి ఆ రోజు నుంచి పిల్లల కోసం ఏం చేయాలా, ఈ పిల్లలు ఇట్లా నడిచిపోతుంటే వీళ్ళు రాబోయే రోజుల్లో అసలు స్కూల్కి మానేస్తారేమో, వీళ్ళ భవిష్యత్తు ఏమవుతుందని చెప్పి ఆయన ఆందోళనతో చెంది కంపెనీ వాళ్ళతో మాట్లాడి, మన సీల్ కంపెనీ వాళ్ళతో మాట్లాడితే సీల్ కంపెనీ వాళ్ళు ఎమ్మెల్యే గారు చెప్పగానే వాళ్ళు మంచి హృదయంతో వాళ్ళు కూడా స్పందించడం జరిగింది. స్పందించి ఈరోజు వెహికల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం తింటే ఈ బంగారు భవిష్యత్తు ఈ పిల్లలకి ఈ రోజు ఒక వెహికల్ ఏర్పాటు చేయడం అంటే ఈ వెహికల్ ఈ రోజు ఈ పిల్లలకి ఏర్పాటు చేయడం అంటే ఎన్నో కోట్ల రూపాయలతో సమానం. ఎందుకంటే రాబోయే రోజుల్లో వీళ్ళలో ఇంజనీర్లు ఉండొచ్చు, డాక్టర్లు ఉండొచ్చు, కలెక్టర్లు ఉండొచ్చు. అంటే వీళ్ళ భవిష్యత్తుకి పునాది వేసినటువంటి సందర్భం ఇదని చెప్పి తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఈ నడిచిపోయే కార్యక్రమంలో వీళ్ళు మూడు నెలలకు, నాలుగు నెలలకు, ఆరు నెలలకు మాకొకరొకరు మానేసే పరిస్థితి ఉండొచ్చు. ప్రతిరోజు నడిచిపోతే పసిబిడ్డలు ఆరు కిలోమీటర్లు చిన్న పని కదా కదా. ఆ ఉద్దేశంతో చంద్రమోహన్ గారు ఈరోజు ఈ పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచించి పట్టుబట్టి ఈరోజు పిల్లల వెహికల్ ఏర్పాటు చేసిన దానికి మరొక్కసారి చంద్రమోహన్ గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి సపోర్ట్ చేసినటువంటి స్టీల్ కంపెనీ వారు కూడా అందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటున్నా. ఈరోజు మనిషి అన్న తర్వాత ఒక హృదయం ఉంటుంది. ఆ హృదయంలో మనము ఎంత అధికార పార్టీలో ఉన్నా ఒక సమాజ శ్రేయస్సు, సమాజ సేవ అనేది ఒకటి ఉండాలి. ఆ సమాజ సేవని గుర్తుపెట్టుకుని ఈరోజు చంద్రమోహన్ రెడ్డి గారు గిరిజన కాలనీలు ఎక్కడెక్కడ గిరిజన కాలనీలు కూడా మన మండలంలో ఉన్నటువంటి అన్ని కంపెనీలతో మాట్లాడి ఒక్కొక్క కంపెనీకి ఒక్కొక్క గిరిజన కాలనీ దత్తత తీసుకుంటూ ఏర్పాటు చేసే కార్యక్రమం ఈరోజు జరుగుతుంది. గతంలో మీరు చూసుంటారు, ఈ రాజకీయ నాయకులుగా ఎమ్మెల్యేలుగా ఉన్నోళ్ళు కంపెనీ వాళ్ళని వదిలించి బెదిరించి చేసి వాళ్ళ కాడ డబ్బులు తీసుకున్న సందర్భమే తప్ప ఏ రోజు కూడా ఆ కంపెనీ వాళ్ళతో మాట్లాడి సామాజిక సేవా కార్యక్రమాల కంపెనీలని పాలు పంచిన కార్యక్రమం ఎక్కడ లేదని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఈరోజు ఈ మంచి మనసుతో చంద్రమోహన్ గారు చేస్తున్నటువంటి పనికి మనందరం కూడా ఆయనకి వెన్నుదన్నుగా ఉండి ఆయన కొంచెం ముందుకు నడిపించి ఇట్లాంటి సమాజ సేవా కార్యక్రమం ఎన్నో చేయించాలని కోరుకుంటూ మరొక్కసారి ఈ పిల్లల తరఫున ఎమ్మెల్యే గారికి, మన సీల్ కంపెనీ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
వారి యొక్క జీవన శైలి మెరుగుపడేదానికి మన ఎమ్మెల్యే గారు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు అపార అనుభవం ఉంది. వారికి గిరిజనులు ఎప్పుడైతే అభ్యున్నతి సాధిస్తారో మొత్తం సమాజంలో ఏంటంటే అసమానత ఉండదు అని దృఢంగా నమ్మేవారు. వారు చాలా పర్యాయాలు కంపెనీలను ఒప్పించి ఈ విధమైన సంక్షేమ కార్యక్రమాలు, ముఖ్యంగా ఏంటంటే గిరిజన బాలురు వారికి శుభ్రత, పౌష్టికాహారము, అదేవిధంగా సమగ్ర అభివృద్ధి చెందాలని ఆకాంక్షిస్తూ వాళ్ళని కంపెనీలు కోరడం జరిగింది. కంపెనీ కూడా స్పందించి ఈ యొక్క మహత్కార్యంలో మనమందరం పాలు పంచుకునేటట్టు చేశారు. కాబట్టి వీళ్ళందరూ పిల్లలందరూ దాన్ని సద్వినియోగం చేసుకోవాలా, బంగారు భవిష్యత్తు వాళ్ళకి కలగాల, అప్పుడే మన ఎమ్మెల్యే గారి కల నెరవేరుతుందని ఆకాంక్షిస్తున్నాం.